kitchen of recipes స్వాగతం. నాటు చిక్కుడుకాయలండి ఇవి, మా చెట్టువే. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి మంచిగా శుభ్రంగా కడిగి పక్కకు పెట్టుకుందామండి. 2 టమాటాలు చిన్న సైజు కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కకు పెట్టుకుందాం. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ అండి, ముక్కలు కట్ చేసి పక్కకు పెట్టుకుందాం. కొద్దిగా కొత్తిమీర కడిగి కట్ చేసి చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పక్కకు పెట్టుకుందాం. ఇక ఆయిల్ పోసుకుందామండి. నేను ఈ గిన్నెతో పోస్తున్నాను. కొద్దిగా ఆయిల్ పోస్తున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొద్దిగా ఆవాలు వేస్తున్నానండి. కొద్దిగా జీలకర్ర వేస్తున్నాను. ఈ విధంగా కలుపుకోవాలండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను. గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలండి ఇది మొత్తం. ఉల్లిపాయలు గోల్డ్ కలర్ వచ్చాయండి. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకుందామండి. కొద్దిగా అల్లం పేస్ట్ వేసుకుందామండి. ఎక్కువ వేసుకోవద్దు, కొద్దిగా అల్లం పేస్ట్ వేసాం కదండి. అల్లం పేస్ట్ స్మెల్ పోయే వరకు ఈ విధంగా అనుకోవాలండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకుందాం. మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టుకుందామండి. కొద్దిసేపు ఉడికించుకుందాం. ఈ విధంగా మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోవాలండి. టమాటా మగ్గిపోయిందండి. 5 నిమిషాల వరకు ఆ విధంగా మగ్గాలండి. ఇప్పుడు కడిగి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కలు వేసుకుందామండి. ఈ విధంగా కలుపుకుందామండి. మూత పెట్టి ఉడికించుకుందాం. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. ఈ విధంగా కలుపుకోవాలి. నేను వాటర్ అస్సలు యాడ్ చేయనండి. ఏ కర్రీలో అయినా మీడియం ఫ్లేమ్లో సిమ్లో పెట్టే చేసుకుంటాను. వాటర్ అసలు యాడ్ చేయను. ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకోవాలండి. మంచిగా ఆయిల్తోనే మంచిగా మగ్గుతుంది, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు సాల్ట్ వేసుకుందామండి.
కొద్దిగా వేస్తున్నానండి, తర్వాత చూసి వేసుకోవచ్చు. ఇప్పుడు చూద్దామండి. ఇప్పుడు కారం వేసుకుందామండి. నేను ఒక స్పూన్ వేస్తున్నాను, మీరు ఎంత తినగలిగితే అంత వేసుకోండి. ఇప్పుడు కొద్దిగా మసాలా వేసుకుందామండి. ఇది జీలకర్ర ధనియాల పొడి అండి. ఈ రెండే ఉంటాయి అన్నమాట. జీలకర్ర ధనియాల పొడి కొద్దిగా వేసుకుందాం. ఇప్పుడు చివరిగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకుందామండి. శుభ్రంగా కడగాలండి, మట్టి తీసుకుంటుంది. ఈ విధంగా కొత్తిమీర వేసుకుందాం. ఒక 5 సెకండ్స్ ఉంచి ఇక స్టవ్ ఆఫ్ చేయటమే అండి. అయిపోయిందండి. కొత్తిమీర వేసాంగా, మసాలా కొత్తిమీర ఇంకా అయిపోయింది. అడుగు అంటుతుందండి. కారం వేస్తే వెంటనే అడుగు అంటుతూనే ఉంటుంది. అందుకని ఒక 5 సెకండ్లే ఈ విధంగా మీరు చేసుకోండి ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది చిక్కుడుకాయ కర్రీ. ఈ విధంగా ట్రై చేయండి. వాటర్ అసలు యాడ్ చేయనండి. మీరు ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఒక 5 సెకండ్ల వరకే ఈ విధంగా ఉంచాలండి. తర్వాత స్టవ్ బంద్ చేసేయాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తున్నానండి. సాల్ట్ చూసి వేసుకోవాలండి, మీ రుచికి తగినంత వేసుకోవాలండి. నాకు సాల్ట్ సరిపోలేదండి, మళ్ళీ కొద్దిగా వేశాను. మీరు చూసి మీ రుచికి తగినంత వేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, చిక్కుడుకాయ టమాట కర్రీ రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you friends. ఎంతో రుచికరమైన చిక్కుడుకాయ కర్రీ రెడీ.
ఈ విధంగా మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. చిక్కుడుకాయ కర్రీ చాలా టేస్ట్ ఉంటుంది, super taste. Okay, thank you friends.
కర్రీకి టమాటా చారు కాంబినేషన్ సూపర్గా ఉంటుందండి. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్.